ఉదయాన్నే నిమ్మరసం తాగితే రాని వ్యాధి ఏది ఆప్షన్ ఏ కిడ్నీలో రాళ్ళు ఆప్షన్ బి క్యాన్సర్ ఆప్షన్ సి షుగర్ ఆప్షన్ డి పైవన్నీ యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి పైవన్నీ ఈ విధాంతం కళ్ళద్దాలు రాకుండా కళ్ళు క్లియర్గా కనిపించాలి అంటే ఏ మాంసం తినాలి ఆప్షన్ ఏ కోడితల ఆప్షన్ బి మేక లివర్ ఆప్షన్ సి చేపలు ఆప్షన్ డి గొర్రెతల యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి చేపలు పై చిత్రంలోని జెండా ఏ దేశపు జాతీయ జెండా ఆప్షన్ ఏ భూటాన్ ఆప్షన్ బి ఇండోనేషియా ఆప్షన్ సి టర్కీ ఆప్షన్ డి స్పెయిన్ యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ భూటాన్ రేచికటి అనే వ్యాధి ఏ విటమిన్ లోపం వల్ల వస్తుంది ఆప్షన్ ఏ విటమిన్ బి ఆప్షన్ బి విటమిన్ సి ఆప్షన్ సి విటమిన్ డి ఆప్షన్ డి విటమిన్ ఏ యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి విటమిన్ ఏ ఏ పక్షి నేలపై అసలు ఆలదు ఆప్షన్ ఏ గ్రద్ద ఆప్షన్ బి కాకి ఆప్షన్ సి పచ్చపావురం ఆప్షన్ డి గుడ్లగువ్వ ఇవర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ సి పచ్చపావురం